అందరికీ నమస్కారం అండి. Inti Bhojananiki స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి ఈ ఒక్క రైస్ చేసుకుంటే చాలు, రోజు కావాల్సిన ప్రోటీన్స్ మొత్తం కూడా అందుతాయి. అలాగే లంచ్ బాక్సులు కూడా ఈజీగా తీసుకెళ్ళచ్చు. ఈ పులావ్ తయారు చేసుకోవటం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లోకి నేను ఒకటిన్నర గ్లాస్ వరకు కూడా బిర్యానీ రైస్ తీసుకుంటున్నాను. మీరు మామూలు బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. మనం చేస్తున్నటువంటి ఈ రైస్ అనేది నలుగురు మనుషులకు ఈజీగా సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి మీకు కావాల్సి వస్తే సగం మామూలు బియ్యాన్ని, సగం బిర్యానీ రైస్ని కూడా వేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా కడిగేసేసుకొని దీంట్లోకి మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. మనం తయారు చేసేటటువంటి బియ్యాన్ని బట్టి మనకి పులావ్ టేస్ట్ అనేది కూడా ఆధారపడి ఉంటుందండి. కాబట్టి మీరు మామూలు బియ్యాన్ని తీసుకున్నట్లయితే పొడి పొడిగానే ఉంటుంది, కానీ కొంచెం కమ్మదనం అనేది తగ్గుతుంది. అలాగే మీరు బిర్యానీ రైస్ తీసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది. అలాగే బియ్యం కడిగేసినటువంటి నీళ్ళని పారపోయకుండా మనం ఫేస్ వాష్ కానీ లేదా హెయిర్కి కండిషనర్గా కానీ యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ కడిగేసుకున్నటువంటి బియ్యంలోకి మూడు గ్లాసుల నీళ్ళని పోసుకుంటున్నాను. నేను తీసుకున్న బ్రాండ్ రైస్కి ఒకటికి రెండు గ్లాసుల నీళ్ళు అనేవి పోసుకోవాలి, కాబట్టి మూడు గ్లాసుల నీళ్ళు అనేవి పోసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి చిన్నవైతే రెండు క్యారెట్లు, నాలుగైదు బీన్స్, ఒక పచ్చిమిర్చి, అలాగే గుప్పెడి వరకు కూడా మొలకెత్తినటువంటి శనగల్ని తీసుకోవాలి. ఈ స్ప్రౌట్స్ అనేవి మనకి ఈజీగా సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి, లేదంటే మనం ఇంట్లో కూడా చేసేసుకోవచ్చు. ఇలా తీసుకున్నటువంటి ఈ స్ప్రౌట్స్ని ఒకసారి నీళ్ళల్లో కడిగేసేసుకొని తర్వాత వాడుకోవాలి. ఇప్పుడైతే రైస్లో కోసం మసాలాని రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి రెండించుల వరకు కూడా అల్లాన్ని శుభ్రంగా చెక్కు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ అల్లానికి సరిగ్గా సరిపోయేటట్టుగా పది పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ మనం అల్లం క్వాంటిటీ అలాగే వెల్లుల్లి క్వాంటిటీ అనేది సేమ్గా తీసుకుంటున్నామండి. అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకున్నాము. ఇంకా పది పన్నెండు ముక్కల వరకు కూడా పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాము. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కూడా వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని మెత్తగా రుబ్బుకున్నట్లయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ మీదకి ఒక పెద్ద కుక్కర్ని పెట్టుకోండి. దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా నూనెని వేసుకోండి. మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్లోకి రాగానే దీంట్లోకి ఒక్క బిర్యానీ ఆకు, చెక్క లవంగా, అలాగే కొంచెం రాతి పువ్వు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి అన్ని పలావ్ సామాన్లు ఉండాల్సిన అవసరం లేదండి. వీటన్నిటిని కూడా చక్కగా వేయించేసేసుకొని వీటిలోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి మొలకెత్తినటువంటి గింజల్ని నీళ్లు వంపేసేసుకొని వేసుకోవాలి. అలాగే క్యారెట్ని ఇంకా బీన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి రెండు టమాటాలను కూడా వేసుకోవాలి. ఈ టమాటాలు మరీ మెత్తబడాల్సిన అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లోకి మనం రుబ్బుకున్నటువంటి మసాలా ముద్దను మొత్తాన్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ మసాలా ముద్దను వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోకపోతే మనకి టేస్ట్ అనేది అంత చక్కగా రాదండి. కాబట్టి ఖచ్చితంగా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. దీనికి మూడు నిమిషాల టైం అనేది పడుతుంది. ఈ స్టేజీలో దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా సాల్ట్ వేసుకుంటున్నాను. దీని అంతటిని కూడా ఒకసారి కలిపి పెట్టేసేసుకుంటే మనకి చూడండి నీరు అనేది లేకుండా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని నీటితో సహా దీంట్లోకి పోసుకోవాలి. చూడండి, మనం వేసుకున్నటువంటి కూరగాయలన్నీ కూడా మనకి చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇలా కలర్ఫుల్గా ఉండేటటువంటి వెజిటేబుల్స్ని తీసుకోవటం వల్ల మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని నీటిని అన్నిటినీ కూడా ఒకసారి కలిపి పెట్టేసుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా వేయించి పొడి చేసుకున్నటువంటి ధనియాలను వేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలిపి పెట్టిన తర్వాత ఒక్కసారి సాల్ట్ని చెక్ చేసుకోవాలి. మనం ఈ నీటిని కనుక టేస్ట్ చేసినట్లయితే ఉప్పగా ఉండాలి. అలా ఉన్నట్టయితే మనకి పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. ఇది కొంచెం మరుగుపడిన తర్వాత దీంట్లోకి గుప్పెడు సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని కూడా వేసుకొని మూత పెట్టేసేసి విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చి ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా వెజిటబుల్స్ అన్నీ కూడా పైన కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత అడుగు నుంచి ఒక్కసారి గరిటెతోటి ఈ విధంగా రైస్ని కదిలించుకోవాలి. తర్వాత లంచ్ బాక్స్లోకైనా ప్లేట్లోకైనా కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంతోపాటు కీరాని క్యారెట్ని కూడా సర్వ్ చేసుకోవచ్చు. మరి ఎటువంటి సైడ్ డిష్ లేకుండా ఈజీగా తయారు చేసుకునేటటువంటి ఈ స్ప్రౌట్స్ పులావ్ని మీరు కూడా ఇంట్లో తయారు చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ని ఈజీగా తయారు చేసుకోవడం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.